లడ్డు రెడీగా ఉంది. దేవునితో పూజ జరిగిన లడ్డు మహాప్రసాదం. ఓకే లడ్డు ఓకే ఎక్కడ మా లడ్డు వేలం పాట పలమనేరు భక్త మండలి యొక్క పాట ఐదు వేల నూట పదహారులు. స్టార్టింగ్ ఐదు వేల నూట పదహారులు అండి. ఐదు వేల నూట పదహారుతో స్టార్ట్ చేస్తున్నాం. ఐదు వేల నూట పదహారులు అండి. ఐదు వేల నూట పదహైదు వేలు సాయి పాట.
బిఆర్సి కుమార్ పాట ఇరవై వేల రూపాయలు.
బిఆర్సి కుమార్ పాట ఇరవై వేల రూపాయలు. ప్రదీప్ అన్న ఇరవై ఒక్క వెయ్యి.
బిఆర్సి కుమార్ ఇరవై ఐదు వేలు.
బిఆర్సి కుమార్ ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు. ప్రసాద్ సాయి అన్న పాట ఇరవై ఆరు వేలు. బిఆర్సి నరసింహులు ఇరవై ఏడు వేలు. గోపి అన్న మా పక్క వీధిలో గోపి అన్న పాట ముప్పై వేలు, ముప్పై వేలు. ఓకే సాయి పాట ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు సాయి పాట. మా ఉపేంద్ర బావ పాట నలభై వేలు, నలభై వేలు. గిరి ప్రసాద్ పాట నలభై రెండు వేలు. గిరి అన్న పాట నలభై రెండు వేలు.
భక్త మండలిలో సభ్యుడైన గిరిప్రసాద్ నలభై రెండు వేల రూపాయల పాటతో విజయవంతంగా దూసుకు
ఓకే దూసుకుపోతున్నాడు మా గిరి అన్న. నలభై రెండు వేలు ఎక్కడ తగ్గడం లేదు. మా ఎక్స్ లడ్డు సభ్యుడు దేవా అన్న పాట రావడం లేదే, తగ్గేదే దేవా అన్న పాట రాలేదు ఇంకా. నలభై రెండు వేల రూపాయలు మా గిరి అన్న నలభై రెండు వేలు. ఇక్కడ కూడా చూడనా, పెద్ద లడ్డు పెద్ద వినాయకుడు కొద్దిగా చూడనా, కొద్దిగా చూడనా, పాడొచ్చు మీరు కూడా. ఇక్కడ కూడా నలభై నలభై మూడు నలభై మూడు వేలు ఉంది రెడీగా. మనం ఏ మాత్రం తగ్గకుండా నలభై నాలుగు వేలు పాడాడు నాగన్న, నలభై నాలుగు వేలు. ఓకే ఓకే నలభై ఐదు అండి. ఇక మా గిరి నలభై ఐదు రెడీ అండి. ఎక్స్ట్రా పాట నలభై నలభై ఏడు వేల రూపాయలు మా గిరి అన్న అన్నాడు. మళ్ళీ గిరి ప్రసాద్ నలభై ఏడు వేలు. మా జయంత్ నలభై ఏడు వేల ఐదు వందలు పాడాడు.
నలభై ఎనిమిది వేలు జైన్, నలభై ఎనిమిది వేలు జైన్. జైన్ దగ్గర నలభై ఎనిమిది వేల రూపాయల పాట ఉందండి. ఏ కమాన్ రెడీగా స్టార్ట్ చేయాలి. ఇంకా లడ్డు వేలం పాట కష్టమైపోతుంది. మా దేవాన్న లడ్డు ఎత్తి పెట్టుకున్నాడు. రెడీ మా? ఎంత దేవన్న ఎంత చెప్తాను? ఎంత ఎంత నువ్వు? ఆ సిగ్నల్ రాలేదు అరుణాక నుంచి. ఎంత? అదే నెక్స్ట్ నలభై నలభై ఎనిమిది వేలు జైన్ దగ్గర ఉన్నది చేశాడు. నలభై తొమ్మిది వేలండి. డాక్టర్ గారు ఆలోచిస్తున్నారు, యాభై ఐదు వేలు ఒకేసారి మారేస్తామని. ఓకే.